జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, అభినవ శూర్పణఖ అయినటువంటి మమతా బేగం ఆట కట్టించడానికి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో సరికొత్త ప్లాన్తో అడుగుపెట్టిందనమాట. సరే, ఇంతకు ఆ ప్లాన్ ఏంటి, ఆ కథ ఏందో ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మన NewsAkhanda ఛానల్ ఆధ్వర్యంలో అఖండ ఇంటర్వ్యూస్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాం. మనకు తెలియనటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఈ అఖండ ఇంటర్వ్యూస్ ఛానల్ ద్వారా మీకు అందరికి కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన NewsAkhanda ఛానల్ను ఏ విధంగా అయితే ఆదరిస్తూ, అభిమానిస్తూ ప్రోత్సహించారో అలాగే మన అఖండ ఇంటర్వ్యూస్ ఛానల్ కూడా ఆదరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సరే, ఇక ఈ న్యూస్ విషయానికి వస్తే, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం ఒకప్పుడు మన దేశానికి దిక్సూచిగా ఉంటా వచ్చేదన్నమాట. ఆర్థికంగాను, రాజకీయంగా, సామాజికంగా బలమైనటువంటి పొజిషన్లో ఉండేదన్నమాట. అప్పట్లో మన దేశంలో జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో 30% అభివృద్ధి ఈ ఒక్క పశ్చిమ బెంగాల్లోనే జరుగుతూ ఉండేది. వేల సంఖ్యలో పరిశ్రమలు ఈ పశ్చిమ బెంగాల్లోనే స్థాపించేవాళ్ళు. దీంతో పశ్చిమ బెంగాల్ ప్రజలకు వద్దంటే ఈ ఉద్యోగాలు వచ్చేటి అన్నమాట. అంటే ఆ విధంగా ఉన్నాయి అక్కడ పరిశ్రమలు అన్నీ కూడా. అలా ఉండేది అప్పట్లో పశ్చిమ బెంగాల్ పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా పరిశ్రమల స్థాపన అయితే జరుగుతూ ఉండేది. సరిగ్గా ఆ సమయంలోనే ఈ పశ్చిమ బెంగాల్ను దరిద్రం పట్టినట్టు ఈ కమ్యూనిస్టులంతా కూడా వచ్చి ఆక్రమించుకున్నారు. అంటే ఈ కమ్యూనిస్టులు పశ్చిమ బెంగాల్లో అధికారంలోకి వచ్చినారు. ఇక అప్పటి నుంచి పశ్చిమ బెంగాల్ నాశనం అవడం ప్రారంభమైంది. కమ్యూనిస్టు కార్మిక సంఘాల మూలంగా పశ్చిమ బెంగాల్లోని పరిశ్రమలు తీవ్ర నష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చిందనమాట. పనులు చేయకుండా పొద్దుగూకులు కూడా ఈ స్ట్రైకులు చేస్తూ ఉండడంతో పశ్చిమ బెంగాల్లోని పరిశ్రమల యజమానులు ఇక పశ్చిమ బెంగాల్ను వదిలిపోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. సరిగ్గా ఆ సమయంలోనే పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఈ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఇక మమతా బేగం ముఖ్యమంత్రిగా అధికారాన్ని అయితే చేపట్టింది. చూడండి, అదేందో పెద్దోళ్ళు సామెత చెప్తారు, అదేందో పెనం మీద నుంచి తప్పి పొయ్యిలో పడినారంట. అట్టగా వీళ్ళ నుంచి తెప్పించుకొని పోయి ఈవిడ గారి చేతల్లో పడినారు. దీంతో పశ్చిమ బెంగాల్లోని పరిస్థితులు సద్దుమణుగుతాయని చెప్పేసి అందరూ భావించారు. బెంగాల్కు మళ్ళీ పూర్వవైభవం వస్తుందని చెప్పేసి ప్రజలంతా కూడా ఆనందపడినారు, ఏది ఈ బేగం చూసి. కానీ పరిస్థితులు పూర్తిగా అందుకు విరుద్ధంగా తయారైనాయి. కమ్యూనిస్టులకు మించి ఈ మమతా బేగం దిక్కుమాలినటువంటి పరిపాలన చేస్తా వచ్చింది. అసలు ఆర్థిక సంస్కరణల మీద దృష్టి పెట్టకుండా, రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతి జరగకుండా అనేక దిక్కుమాలినటువంటి చట్టాలను తీసుకొచ్చింది. పైగా ఈ బంగ్లాదేశ్కు చెందినటువంటి మియా ముస్లింలను పశ్చిమ బెంగాల్లోకి వచ్చే విధంగా ప్రోత్సహించింది. చూడండి, అంతేకాకుండా తృణమూల్ కాంగ్రెస్ కార్మిక సంఘాలకు ఫ్రీ హ్యాండ్ అయితే ఇచ్చేసింది. దీంతో ఈ తృణమూల్ కాంగ్రెస్ కార్మిక సంఘాలు పనిచేయకుండా పరిశ్రమలకు సంబంధించినటువంటి యజమానులు సాగినారు. అంతేకాకుండా ఈ పరిశ్రమల యాజమాన్యం నుంచి డబ్బులు గుంజడం ప్రారంభించారు. రౌడీయిజం, గూండాగిరి అట్లన్నమాట. దీంతో పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇతర రాష్ట్రాలకు తరలిపోవడం ప్రారంభమైనాయి. ఈ విధంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 5600 పరిశ్రమలు పశ్చిమ బెంగాల్ నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. చూడండి, దెబ్బతో ఈ పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నిరుపేద రాష్ట్రంగా మారిపోయింది. కొత్తగా పెట్టుబడులు రావడం దేవుడెరుగు. ఉన్న సంస్థలు కూడా ఈ బెంగాల్ నుంచి వెళ్ళిపోతూ ఉండడంతో ఇక పశ్చిమ బెంగాల్ ప్రజలు పేదరికంలో కూరుకుపోయినారు. ఉద్యోగాలు లేక, ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీద పడాల్సి వచ్చింది. పైగా ఈ అభినవ శూర్పణఖ అయినటువంటి మమతా బేగం అనుసరిస్తున్నటువంటి సెక్యులర్ విధానాలతో మన హిందువులు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అయితే బెంగాల్ హిందువుల్లో యూనిటీ లేదు. ఏదే ఇక్కడంతా ఉండదా, ఏడాదే బతికే కదా. అందుకే ఇక భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్లో రంగంలోకి దిగినాయి. ఇక చావో రేవో తెలుసుకోవాలని మన బీజేపీ అదేవిధంగా ఆర్ఎస్ఎస్ సంస్థలు పనిచేయడం ప్రారంభించాయి. ఇక వచ్చే సంవత్సరమే పశ్చిమ బెంగాల్లో బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయన్నమాట. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి పశ్చిమ బెంగాల్ హిందువులను రక్షించాలనేటువంటి ఉద్దేశంతో బీజేపీ అదేవిధంగా ఆర్ఎస్ఎస్లు కలిసి పనిచేస్తున్నాయి. ఇక ఇక్కడ ప్రధాన పోటీ వచ్చేసి తృణమూల్ కాంగ్రెస్, అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీల మధ్యనే ఉండాలి. అర్థమైందా? ఇక బీజేపీకు అనేక మంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారు, హిమంత బిశ్వ శర్మ గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఒకరు కాదు, చెప్పుకుంటా పోతే చాలా మంది ఉన్నారు. తృణమూల్ కాంగ్రెస్ కు మాత్రం ఈ మమతా బేగం ఒక్కటే స్టార్ క్యాంపెయినర్ గా ఉండాలి. అర్థమవుతుందా? దీంతో ఈ మమతా బేగంను కట్టడి చేయాలని చెప్పేసి బీజేపీ భావించింది. అందుకే కొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. అదేంటయ్యా అంటే ఈసారి కూడా ఈ మమతా బేగం పశ్చిమ బెంగాల్లోని భవానీపూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నదన్నమాట. ఈ భవానీపూర్ నియోజకవర్గంలో బంగ్లాదేశ్ మియా ముస్లింలు ఎక్కువగా ఉంటారు. అందుకే ఈ మమతా బేగం వీళ్ళకు కూడా ఓటు హక్కును కల్పించి వీళ్ల ఓట్లతో పోయినసారి ఎన్నికల్లో గెలిచిందనమాట. అయితే ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఈ పశ్చిమ బెంగాల్లో ఎన్ఆర్సీ ప్రాసెస్ని అయితే ప్రారంభించింది. ఈ ఎన్ఆర్సీ ప్రాసెస్ ప్రకారం కేవలం భారతీయులకు మాత్రమే ఓటు హక్కునైతే కల్పిస్తారు. మిగతా బంగ్లాదేశీల ఓట్లయితే పీకి పక్కన దొబ్బుతారు. అంటే ఈ మమతా బేగం ఓటు బ్యాంకు తీసేస్తారనమాట. అర్థమవుతుందా? అంటే మామూలుగా అయితే ఒరిజినల్ పశ్చిమ బెంగాల్ వాళ్ళు అయితే తీసేరు, వీళ్ళంతా కూడా డూప్లికేట్ కదా, బంగ్లాదేశ్ నుంచి వచ్చారు వీళ్ళంతా కూడా. వాళ్ళకందరికీ ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ రేషన్ కార్డులు, ఫేక్ ఓటర్ కార్డులు అన్ని పెట్టి వాళ్ళ దగ్గర ఓట్లు గుద్దించుకుందామని చెప్పి ఈవిడ గారు రాశారనమాట. అందుకనే అవన్నీ కూడా ఇప్పుడు పీకి దొబ్బుతారు. అందుకే ఈసారి మమతా బేగం పోటీ చేసేటటువంటి ఈ భవానీపూర్లో ఈ మమతా బేగంకు ఆపోజిట్గా పశ్చిమ బెంగాల్ స్టార్ హీరో అయినటువంటి సువేందు అధికారిని పోటీ చేయించున్నారనమాట. పోయినసారి కూడా ఈయన ఆవిడ ఓడిసిపారు దొబ్బినాడు. మళ్ళా ఆ నుంచి పోయి మళ్ళీ ఇంకోసారి మీద పోటీ చేసేదానికి అర్థమవుతుందా? ఇప్పుడు ఈ ఎన్ఆర్సీ మూలంగా బంగ్లాదేశ్ ఓట్లను తొలగించడం పూర్తయితే ఈ భవానీపూర్లో హిందువుల మెజార్టీ అనేది పెరుగుతుంది. అలాగే ఈ భవానీపూర్లో ఈ సువేందు అధికారికి సంబంధించిన వర్గం ఎక్కువగానే ఉండాలి. అంటే ఆయన కాడ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉండదు అనమాట. అందుకే ఈ భవానీపూర్లో ఈ సువేందు అధికారి గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. పుష్కలంగా ఉండడం కాదు, 100కు 100% ఆయనే గెలిచి తీరతాడనమాట. అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ మమతా బేగం తాను ఇతర నియోజకవర్గాల్లో క్యాంపెయిన్ చేయడం కంటే, అంటే ప్రచారం చేయడం కంటే ఎక్కువగా తన నియోజకవర్గం మీదనే దృష్టి పెట్టాల్సి వస్తుంది అనమాట. లేదంటే ఓడిపోతుంది. ఏది లాస్ట్ టైం ఓడిపోయి మళ్ళా పోయి ఇంకోసారి నుంచి మళ్ళీ పోటీ చేసేది కదా, ఇంకొక దగ్గర రాజీనామా చేపించా అట్లా అనమాట. అంటే ఈ మమతా బేగంను ఈజీగా కట్టడి చేయొచ్చు. అలాగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించవచ్చు అనమాట. అర్థమైందా? ప్రస్తుతం ఈ ఆలోచనతో బీజేపీ అగ్రెసివ్గా ముందుకు పోతుంది. ఎన్నికల ప్రచారాన్ని ఇప్పటి నుంచే ప్రారంభించింది. ఇక ఏమి జరుగుతుందో భగవంతుడే నిర్ణయించాలి. అది విషయం. హిందువులకు ఏ మాత్రం అక్కడ సీము, నెత్తురు, లజ్జ, రోషం, పాశం అనేటి ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ధర్మం వైపే నిలబడతారు. చూద్దాం ఇంక ఏం జరుగుతుందో, వాళ్ళ భవిష్యత్తు ఎట్టున్నదో ఇంక వాళ్ళ చేతల్లోనే ఉండాలి. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.